Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా చేయండి, చాలా బాగుంటాయి, క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక కప్పు అటుకులతోటి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు అయితే తీసుకుంటున్నాను. అటుకులు ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. మీరు దొడ్డ అటుకులు తీసుకోవచ్చు, నేనైతే ఇక్కడ దొడ్డ అటుకులు తీసుకున్నాను. మీరు కావాలంటే పేపర్ అటుకులు కూడా తీసుకోవచ్చు. నేను ఇలా దొడ్డ అటుకులు ఒక 2 సార్లు కడిగేసి కొంచెం వాటర్ చల్లి ఒక 10-15 మినిట్స్ అయితే పక్కకు పెడుతున్నాను. పేపర్ అటుకులు అయితే తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇంక ఇవి దొడ్డ అటుకులు కాబట్టి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. చూసారా, ఇందులో ఎక్కువ కొంచెం కూడా వాటర్ లేకుండా అంతా కూడా డ్రై అయిపోయాయి. ఇదంతా కూడా నానిందనమాట. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక బంగాళదుంప అయితే ఇలా తొక్క తీసేసి కొంచెం కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని వాటర్ లేకుండా మనము పల్స్ ఇస్తూ మనమైతే ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత బౌల్లో వేసుకొని ఇందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ రవ్వ అయితే వేసుకోండి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ అల్లం తురిమి వేసుకుంటున్నాను. ఒక చిన్న అల్లం ముక్క తురిమి వేసుకొని అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, ఇంకా ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ రవ్వ, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోండి. ఫస్ట్ అయితే ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా సాల్ట్ అయితే టేస్ట్కి తగినంత వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనకు పునుగులు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వచ్చేంతవరకు అయితే వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మజ్జిగతో కూడా కలుపుకోవచ్చు. మజ్జిగ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంకా ఇలా వాటర్ కూడా వేసుకుంటూ కలుపుకోవచ్చు. మీరు పెరుగు తినే వాళ్ళైతే పెరుగు కూడా యాడ్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం పునుగుల బ్యాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా వచ్చేంత వరకు వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ఇలా అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇలా చిన్న చిన్న పునుగులాగైనా లేదంటే పెద్ద పెద్ద బజ్జీ సైజు లాగైనా వేసుకోవచ్చు. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచి హీట్ అయిన తర్వాత మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నగా వేసాను ఫస్ట్ అయితే. చూసారా, మనం వేసిన వెంటనే ఎప్పుడు కూడా కదపకూడదు. వేసిన 2 నిమిషాలకి కదిపితే మనకు అవి అయితే మంచిగా వస్తాయి అన్నమాట. మనం వేసిన వెంటనే కదిపితే అవి అయితే విచ్చుకుపోతాయి అన్నమాట. చూసారా, ఇలా అన్నీ కూడా అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇదే విధంగా మిగతావి కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ చిన్న చిన్నగా వేసాను, ఇంక ఇప్పుడు పెద్ద పెద్దగా వేస్తున్నాను. చూడండి, బజ్జీ అంతా వేస్తున్నాను.
మీకు కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత అటు ఇటు కదుపుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లోపలంతా కూడా కాలేంత వరకు అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి. సో సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారా, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి పెట్టండి, అప్పటికప్పుడు చాలా ఇష్టంగా తినేస్తారు. Okay friends.